జై శ్రీమన్నారాయణ. పరమాత్మను తెలుసుకోవడానికి వేదాధ్యయనము అవసరమా అనేటువంటి సందేహాన్ని నివృత్తి చేద్దాం. ఇక్కడ నాహం వేదైహి అంటారు. అంటే భగవంతుడు చెప్తాడు, నన్ను పొందడానికి వేదాధ్యయనం ఉపకరించదు అని చెప్తాడు. మరి ఉపనిషత్తులలో వేదానువచనేన బ్రాహ్మణాః వివిదిశంతి అంటుందండి. అంటే పరమాత్మను యథార్థంగా తెలుసుకోవడానికి వేదాధ్యయనం అవసరము అని అంటారు. ఇది ఒక శంక. దీన్ని తొలగించాలంటే మళ్ళీ కృష్ణ శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు, భగవానుడు వేదాధ్యయనాదులను భక్తికి అంగంగా ఆచరిస్తే అని భక్తి ద్వారా మాత్రమే ముక్తికి ఉపకరిస్తాయని స్పష్టంగా చెప్తాడు ఆయన. భక్తియుక్తత లేని వేదాధ్యయనం భగవంతుణ్ణి పొందడానికి సమర్థమైనది కాదు అని భగవంతుడే చెప్తాడండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.